సిద్దిపేట జిల్లా కుకునూర్పల్లి మండలం మంగోల్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పుల్లోజు కిరణ్ కుమార్ చారి పోటీలో ఉన్నారు. శుక్రవారం నాడు మంగోల్ గ్రామంలో ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిస్వార్థంగా గ్రామ అభివృద్ధి, ప్రజాసేవే లక్ష్యంగా ముందుకు సాగుతానని, ఇటీవల మంగోల్ గ్రామ సర్పంచ్గా పనిచేసిన అనుభవం తనకు ఉందని, సర్పంచ్గా పనిచేసిన కాలంలో గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేశానని, మరొకసారి మంగోల్ గ్రామ సర్పంచ్గా అవకాశం కల్పిస్తే మిగిలిన సీసీ రోడ్లు పూర్తి చేస్తానని, పారిశుద్ధ్యం మీద శ్రద్ధ వహించి పరిశుభ్ర గ్రామంగా తీర్చిదిద్దుతానని అన్నారు. యువత కోసం క్రీడా ప్రాంగణాన్ని ఏర్పాటు చేస్తానని, అలాగే విద్య, వైద్యం, ఉపాధి కల్పనతో పాటు మౌలిక సదుపాయాలు కల్పిస్తానని హామీ ఇచ్చారు. గ్రామంలోని ఆలయాల పునర్నిర్మాణంతో పాటు కుల సంఘాల భవనాల నిర్మాణానికి తన వంతు కృషి చేస్తానని తెలిపారు. ఇంటింటి ప్రచారంలో భాగంగా ప్రచారం చేస్తున్నప్పుడు గ్రామస్తులందరూ తనకు సానుకూలంగా స్పందిస్తున్నారని, గ్రామస్తులందరూ ముఖ్యంగా యువత, మహిళలు పార్టీలకు అతీతంగా కత్తెర గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని వారు కోరారు. అనంతరం గ్రామస్తులు మాట్లాడుతూ కిరణ్ కుమార్ చారి విద్యావంతుడని, మంచి మనసున్న వ్యక్తి అని, గ్రామంపై, గ్రామ సమస్యలపై పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి అని, గతంలో సర్పంచ్గా పనిచేసి గ్రామాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుని వెళ్లాడని, గ్రామ ప్రజల కష్టసుఖాల్లో భాగస్వామ్యమవుతూ ప్రజా దీవెనలు మెండుగా ఉన్న కిరణ్ కుమార్ గ్రామానికి సర్పంచ్గా కావాలని కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మేము మద్దతిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో లగిశెట్టి కనకయ్య, బాపురెడ్డి, పెంటాగౌడ్, శ్రీనివాస్ గౌడ్, మహిపాల్ రెడ్డి, రవీందర్ రెడ్డి, నరసింహారెడ్డి, కిషన్, కరుణాకర్, కుమార్ గౌడ్, మనోజ్ రెడ్డి, మొహినుద్దీన్, గ్రామ యువకులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
నేను మంగోలు గ్రామం నుండి సర్పంచ్ అభ్యర్థి బరిలో ఉన్నాను. గతంలో ఐదు సంవత్సరాలు సర్పంచ్గా కూడా చేశాను. గతంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేశాను. సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, మరియు వాటర్ ట్యాంకులు కానీ, గ్రామ పంచాయతీ బిల్డింగ్ కానీ, మరియు కుల సంఘాల బిల్డింగ్లు కానీ, సాయిబాబా గుడి కానీ, ఎల్లమ్మ టెంపుల్ దగ్గర సీసీ కానీ, మరియు విలేజ్లలో సీసీ రోడ్లు కానీ, ప్రతి ఒక్కటి మన బొ బొందలు కూల్పివేతలు కానీ చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశాము. ఇప్పుడు కూడా మళ్ళీ నన్ను ఎక్కువ మెజారిటీతో గెలిపించి అభివృద్ధికి నేను తోడ్పాటులో ఉంటాను. నా మంగోలు గ్రామం ప్రజల ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలి, ఎల్లవేళ ఉండాలని కోరుతున్నాను. కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మంగోలు వార్డు మెంబర్లు కూడా పది మంది నిల నిలబెట్టడం జరిగింది. మరియు వాళ్ళది కూడా గుర్తులతో పాటు సర్పంచ్ అభ్యర్థిగా కత్తెర గుర్తు వచ్చింది. నేను అందరినీ దయచేసి మంగోలు గ్రామ ప్రజలను మరియు అక్కలను, చెల్లెలను, అన్నదమ్ములను, యువకులను, నాయకులను, ప్రజాప్రతినిధులను, అన్ని అన్ని పార్టీల నాయకులను కోరుతూ కత్తెర గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుతున్నాను.
గ్రామంలో జరుగుతున్నటువంటి పంచాయతీ ఎలక్షన్లో మా గ్రామ ముద్దుబిడ్డ, యువత సీనియర్ నాయకుడు మా పుల్లోజీ కిరణ్ కుమార్ చారి గారికి మా మంగోలు గ్రామ ప్రజల మద్దతు పూర్తిగా ఉన్నది. అతను గత ఐదు సంవత్సరాల క్రితము ఆయన చేసిన పనులు చాలా ఉన్నాయి, ఇంకా చేయవలసిన పనులు ఉన్నాయి. ఎందుకంటే ఆయన ఆపద వచ్చినా సంపద వచ్చినా పది రూపాయలు ఆశించకుండా గ్రామాన్ని అభివృద్ధి చెంది చెంది చెందిస్తున్నాడు. కావున మా గ్రామ వార్డు మెంబర్లను మరియు గ్రామ సర్పంచ్ కత్తెర గుర్తుకు ఓటేసి మేము భారీ మెజార్టీతో గెలిపిస్తాం. ఎందుకంటే ఆయన లక్ష్యం ఏంటంటే గ్రామంలో యువకులకు క్రీడా ప్రాంగణం గురించి కానీ, మరియు దేవాలయాల గురించి కానీ, మరియు యువత ఉపాధి కల్పన గురించి కూడా ఆయన తహతహ పడతా ఉంటాడు. గ్రామ యువకుడు, ముద్దు బిడ్డ, చాలా మంచి వ్యక్తి. అతను అఖండ మెజార్టీతో మేము ఆయనకు మద్దతు ఇస్తున్నాం. మా కుల సంఘాలన్నీ కూడా ఆయనకు చాలా అందరం మద్దతు ఇస్తున్నాం. కావున ఆయన భారీ మెజార్టీతోటి ఖచ్చితంగా గెలుస్తాడని మేము ఆశిస్తున్నాం. ఆశించినట్టు కూడా ఫలితాలు వస్తాయి, గ్యారెంటీగా గెలుస్తాడు. కత్తెర గుర్తుకే మా ఓటు, మరియు మా గ్రామ వార్డులో కూడా మేము అందరం ఓటేసి గెలిపిస్తామని మా గ్రామ ప్రజల తరఫున ఆశిస్తున్నాం.
గ్రామంలో ప్రస్తుతం జరుగుతున్న పంచాయతీ ఎన్నికలు, అందులో శ్రీ పుల్లోజి కిరణ్ కుమార్ చారి గారిని మేము పార్టీలకు అతీతంగా, నేను కాంగ్రెస్ పార్టీ అయినా కూడా ఆయన చేసిన అభివృద్ధి పనులు నాకు నచ్చి పార్టీని ఆయన మా పార్టీ నుంచి నేను బలపరుస్తున్నా. నేను కూడా రెండో వార్డు నుంచి వార్డు మెంబర్గా పోటీ చేస్తున్నాను. నా గుర్తు స్టవ్, గ్యాస్ స్టవ్ గుర్తు. కావున ఆయన మీద ఎంతోమంది ఎన్నో అబండాలు వేసి ఎన్నో రకాలుగా అబండాల పాలు చేస్తున్నారు. అదంతా బోగసు. కరెక్ట్ అయిన మెంబరు, కరెక్ట్ అయిన సర్పంచ్ అంటే ఆయననే. ఎందుకంటే ఐదు ఐదు సంవత్సరాలు ఆయన చేసిన అభివృద్ధి పనులు, ఆయన చేసిన పనులు చూసి నేను ఆయన చేసిన పనులకు ఆకర్షితుడై నేను కాంగ్రెస్ పార్టీ అయినా కూడా ఆయన ప్యానల్గా రెండో వార్డు నుంచి వార్డు మెంబర్ చేసిన. ఎట్టి పరిస్థితుల్లో కూడా చాలా మంచి స్పందన వస్తుంది. మంగోల్ గ్రామంలో అత్యధిక మెజార్టీతోని ఆయన సర్పంచ్గా గెలవబోతున్నాడు. ఆయన గుర్తు కత్తెర గుర్తు. పదిహేడవ తారీఖు నాడు కత్తెర గుర్తు మంగోల్ గ్రామంలో రెపరెపలాడుతుందని నేను ఆశిస్తున్నా. ఇది అక్షరాల నిజమని మీ మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను.